బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపిన బీసీ సంఘం నాయకులు లాడే బాలు, గోరుగంటి రమేష్, జగదీశ్వర్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడంపై సంగారెడ్డి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు లాడే బాలు యాదవ్ హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, జగ్గారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి, జాజుల శ్రీనివాసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న బీసీల 42% రిజర్వేషన్లు సామాజిక న్యాయంలో ఒక భాగమని అన్నారు. బీసీ బిల్లును ఎవరైనా అడ్డుకోవాలని చూస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా యువత అధ్యక్షులు గోరుగంటి రమేష్, నియోజకవర్గ అధ్యక్షులు లాడేబాలు, సంగారెడ్డి విద్యార్థి సంఘం అధ్యక్షులు జగదీశ్వర్, మల్లేశం, రాజు, మణి తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంగా బీసీలకు స్థానిక ఎలక్షన్లో 42% రిజర్వేషన్ చేయాలని చెప్పి క్యాబినెట్ తీర్మానాన్ని బీసీ సంఘాల తరఫున, సంగారెడ్డి జిల్లా తరఫున మేము దాన్ని స్వాగతిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు విద్యార్థి సంఘం అధ్యక్షులు మన జగదీష్ గారు, అదేవిధంగా నియోజకవర్గం అధ్యక్షులు బాలు గారు, అదేవిధంగా నా పేరు రమేష్ కుమార్, సంగారెడ్డి జిల్లా బీసీ యూత్ కన్వీనర్. నేడు చాలా సంతోషమైన విషయం, ఎందుకంటే గత 34 సంవత్సరాల నుంచి బీసీలకు స్థానికంగా రిజర్వేషన్లు పెట్టాలని చెప్పేసి ఎన్నో ఉద్యమాలు చేశాం. కానీ ఏ నాయకుడు పట్టించుకోలేడు. ముఖ్యంగా బీసీలను ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే చూశారు, జెండాను మోసే నాయకులుగానే చూశారు. ఎన్ని రాజకీయ పార్టీలైనా బీసీలను ఓట్లేసే యంత్రాలుగా చూశారు, కానీ ఏ పార్టీ బీసీ నాయకులను పట్టించుకోలేదు. అదేవిధంగా బీసీలను అసలు విస్మరించింది. ముఖ్యంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే బీసీలు గుర్తుకొస్తారు రాజకీయ పార్టీలకు. కానీ దీన్ని మేము పూర్తిగా స్వాగతిస్తూ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మేము సంగారెడ్డి జిల్లా తరఫున, మా బీసీ సంఘాల తరఫున, బీసీ నాయకుల తరఫున, బీసీ ప్రజల తరఫున ముఖ్యంగా మేము అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే బీసీ కులగణన చేయాలని కామారెడ్డి డిక్లరేషన్లో తాను కామారెడ్డిలో నిలబడ్డప్పుడు చెప్పాడు. దానికోసం తను కులగణన చేశాడు. అదేవిధంగా బీసీ జనాభా లెక్కించారు. అదేవిధంగా అది అతను కమిషన్ పెట్టేసి అన్ని జిల్లాలలో మాట్లాడడం జరిగింది. దాన్ని ప్రతిపాదనగా తను ముందుకెళ్తూ 42% రిజర్వేషన్ పెట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున మా కేంద్ర బీసీ సంక్షేమ అధ్యక్షులు జాజుల సీనన్న గారి ఆధ్వర్యంలో ఢిల్లీకి ఒక 3,000 నుంచి 4,000 మందిని తీసుకెళ్లి కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తేనే మనకు రిజర్వేషన్లు వస్తాయని చెప్పేసి స్థానికంగా 42 రిజర్వేషన్లు పెట్టాలని, దేశవ్యాప్తంగా బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని చెప్పేసి మరియు కులగణన చేయాలని చెప్పేసి జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున తెలంగాణ క్యాబినెట్ మరియు రేవంత్ రెడ్డి గారు అక్కడికి వచ్చేసి ధర్నా చేయడం జరిగింది. దానికి ప్రతికూలంగా కేంద్రము ఈ మధ్యనే మేము బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి విద్య, ఉద్యోగ, రాజకీయంగా మేము వాళ్ళని జనాభా లెక్కిస్తామని చెప్పేసి ముందుకు రావడాన్ని బీజేపీని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఆర్టికల్ 9 ప్రకారము బీజేపీ దానిని లోకసభలో కానీ రాజ్యసభలో కానీ దాన్ని డిక్లేర్ చేయవలసి ఉంటుంది. కానీ కేంద్రంలో రేవంత్ రెడ్డి సర్కారు ఇక్కడ అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, అదేవిధంగా ఎంఐఎం కానీ, బీజేపీ కానీ ఇక్కడ అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు. కానీ ఇప్పటి వరకు కేంద్రం ఎలాంటి దానిని ఆమోదించలేదు. కానీ తెలంగాణ రాష్ట్రానికి హక్కు ఉంటుంది. ఎందుకంటే సొంత స్థానిక ఎలక్షన్లకు ఒక ఆర్టికల్ తెచ్చుకొని దానికి చేయవలసిన బాధ్యత రాష్ట్ర గవర్నమెంట్కి ఉంటుంది. దాని ప్రకారము వీళ్ళు ముందు ఈరోజు నిన్న క్యాబినెట్ జరిగింది, ఆ క్యాబినెట్లో తీర్మానం చేశారు. కాబట్టి దీనికి ముఖ్యంగా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ 10% ఇచ్చిన అగ్రకుల నాయకులకు మేము కోరేది ఒకటే, మాకు బీసీలకు 30 సంవత్సరాల నుంచి కొట్లాడితే ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు 42% రిజర్వేషన్ ఇచ్చి స్థానిక ఎలక్షన్లకు వెళ్తామని చెప్తున్నారు. దీన్ని మై కోర్టుకు వెళ్తే మాత్రము మేము విస్తరించేది లేదు. ముఖ్యంగా మేము అన్ని పార్టీలో ఉన్న అగ్రకుల నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ మీకు 10% అందుతుంది, మాకు ఇప్పటి వరకు ఎలాంటి ఫలితాలు మాకు లభించలేవు. కానీ మీరు కోర్టుకు వెళ్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పేసి మీ రిజర్వేషన్ను రూపుమాపేంత వరకు మేము బీసీ సంఘాలు ఊరుకోవని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇతర పార్టీలో ఉన్న బీసీ నాయకులకు నేను ఒకటే చెప్తున్నాను, ఇది పార్టీలతో సంబంధం లేని చర్య. ఎందుకంటే బీసీలకు ఈరోజు ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడితే ఈరోజు మనకు ఫలితాలు లభించాయి. అన్ని పార్టీలు ఉన్న బీసీలకు నా ఒకటే విన్నపం, నేను చేతులెత్తి నమస్కరిస్తూ మీకు కోరుతున్నాను. ఇప్పుడు మనం సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కౌన్సిలర్గా, జిహెచ్ఎంసీ కార్పొరేటర్గా ఈరోజు మనం రాజకీయంగా మనం లబ్ధి పొందితే రేపు ఎమ్మెల్యేలుగా, రాజ్యసభలుగా, ఎంపీలుగా మనకు ఛాన్స్ ఉంటుంది. దీనికి అన్ని పార్టీలు ఉన్న బీసీలు పూర్తిగా మద్దతు పలకాలని, దీనిపై ఎవరైనా కోర్టుకు వెళ్తే అతనిని విడిచే ప్రసక్తి లేదని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఈ రిజర్వేషన్ పెంచిన కాంగ్రెస్ గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డికి, ముఖ్యంగా స్థానికంగా టీజీ ఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి, కాటా శ్రీనివాస్ గారికి, నీలం మధు గారికి, ఇన్ఛార్జ్లైన దామోదరరావు గారికి, వివేక్ గారికి, యావత్ కాంగ్రెస్ క్యాబినెట్కి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరు సోదరులకు నా యొక్క నమస్కారం. ఈరోజు కవిత గారు ముఖ్యంగా నేను బీసీల పక్షపాతిని అని చెప్పేసి, బీసీలకు 42 రిజర్వేషన్ తెప్పించింది నేనే అని చెప్పేసి సంకలు గుద్దుకుంటుండడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ ఉంటే ఒక్కరోజు కూడా వాళ్ళ నాన్న మీద మాట్లాడలేదు బీసీల గురించి.
అదేవిధంగా ఒకసారి ఎంపీ అయినా, ఒకసారి ఎమ్మెల్సీ, ప్రస్తుతం ఎమ్మెల్సీ ఉన్నా కానీ బీసీల గురించి మాట్లాడేది. కానీ అధికారం పోయిన తర్వాత, జైలు నుంచి వచ్చిన తర్వాత బీసీలు ఆమెకు గుర్తుకొచ్చారు. నేనేమంటున్నా కవిత గారు, మీరు జాగృతి పెట్టుకున్నారు, మీ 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 దగ్గర పనిచేసే బీసీ నాయకులు ఉన్నారు, వాళ్ళను మీరు మొబిలైజ్ చేయండి, వాళ్ళ త్రూగా మీరు బీసీ నాదం తీసుకురండి, దానికి నాయకత్వం బీసీలను పెట్టండి. మీరు ముందుండి నేను బీసీల కోసం చేస్తానని చెప్పడాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే బీసీలు రాజకీయ నాయకులుగా ఎదగడానికి ముందుకు వస్తున్నారు. మీరు ఇప్పటి వరకు అన్ని పార్టీలు అగ్రకుల నాయకులే చేతిలో పెట్టుకొని పనిచేస్తున్నారు కాబట్టి బీసీలకు నిజమైన వారసత్వాన్ని లేరు. ఒక ఎమ్మెల్యేలుగా, రాజ్యసభ ఒక ఎంపీలుగా మీ ఛాయిస్ లేదు. ఎందుకంటున్నా మీ జాగృతి నుంచి, మీ పార్టీ నుంచి ఒక బీసీ నాయకుడిని పెట్టేసి అతని నుంచి నువ్వు పోరాడి, అతని వెనుక ఉండి నువ్వు పోరాడాలి కానీ నువ్వే బీసీ నాదమని తీసుకొని ముందుకు రావడాన్ని మేము బీసీ సంఘాల తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
నిన్న క్యాబినెట్లో 42% రిజర్వేషన్ని ఆమోదం తెలిపారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ వివేక్ వెంకట్ గారికి, అలాగే జగ్గారెడ్డి గారికి, నిర్మలా జగ్గారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ బీసీ రిజర్వేషన్ని ఎవరు అడ్డుకోవాలని చూసినా అగ్రకులాలను ఖబర్దార్, ఈ రోడ్డు మీద కూడా తిరగనీయకుండా చేస్తామని ఈ బీసీ సంఘం తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు ఏదైతే 42% రిజర్వేషన్ రావడానికి కారణం జాజుల శ్రీనివాసన్ ఆధ్వర్యంలో బీసీల విజయమే ఇది. దీనికి
ఢిల్లీ నుంచి
గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాడి తెచ్చుకున్నది. దీన్ని ఎవరైనా అడ్డుకోవాలని చూస్తే ఖబర్దార్, హెచ్చరిస్తున్నాము.
42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే దాని మీద ఏదైతే ఆ ఫ్యామిలీని ఆమోదం తెలిపిందో ఆ విషయంపై మాట్లాడుతున్నా. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి గారికి, అదే బొమ్మ మహేష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పోరాటం ఫలితం మన జాజుల శ్రీనివాస్ గారి కష్టమే. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో చేసిన ఉద్యమాలకు ప్రతిఫలమే ఈరోజు 42% రిజర్వేషన్ అని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు దేశవ్యాప్తంగా బీసీల ఉద్యమం వచ్చిందంటే కారణం దానికి రాహుల్ గాంధీ కారణం. ఏదైతే భారత్ జోడో యాత్రలో చెప్పిండో బీసీల కులగణన చేయాలి జాతీయ పరంగా అనేది చెప్పి ఒక ఉద్యమంగా స్టార్ట్ చేసిండో దానివల్లనే ఈరోజు దేశవ్యాప్తంగా కులగణనకు దేశవ్యాప్త కులగణనకు బీజేపీ పార్టీ అంగీకరించి 2027 లోపల పూర్తి చేయాలని చెప్పేసి ఆలోచన, దీనికి ముఖ్య కారణం రాహుల్ గాంధీ గారి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని అన్నదో దాన్ని అడ్డుకోవాలని బీజేపీ, బీఆర్ఎస్ ఇంకా తలతోకలేని పార్టీలు ఎవరైనా అడ్డుకోవాలని చూస్తే, అగ్రకుల నాయకులు ఆ పార్టీలో ఉన్న నాయకులు అడ్డుకోవాలని చూసి కోర్టుకు వెళ్తే మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% తగ్గించే వరకు రోజు రాస్తా రోకాలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, మీ పార్టీ ఆఫీసులు ముట్టడిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా.